సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ are and are కాలనీలో CPI గజ్వేల్ నియోజకవర్గ ఇంచార్జీ శివలింగు కృష్ణ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రజ్ఞాపూర్ మున్సిపల్ ఎన్నికల్లో CPI అభ్యర్థులను కౌన్సిలర్లు గెలిపించాలని, తొమ్మిదవ వార్డు కౌన్సిలర్ అభ్యర్థిగా ఉన్న ఆయనను ప్రజలు ఆశీర్వదించాలని కోరారు. ప్రజా సమస్యల పట్ల CPI నిరంతరం పోరాడుతుందని, ప్రజలకు అండగా ఉంటుందని శివలింగు కృష్ణ తెలిపారు.
నేను శివలింగ కృష్ణ, CPI పార్టీ గజ్వేల్ నియోజకవర్గ ఇన్ఛార్జిని. ఇప్పుడు ముఖ్యంగా గజ్వేల్ మున్సిపాలిటీ ఎన్నికల నగారం మోగిన సందర్భంగా ఈరోజు మేము కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో మేము కూడా ఒక నలుగురు క్యాండిడేట్లు నాలుగు వార్డులలో పోటీ చేస్తూ ఉన్నాము. ఖచ్చితంగా మా ప్రజలు ప్రజా సమస్యలు తీర్చడమే మా లక్ష్యం కాబట్టి ప్రజలు మమ్మల్ని ఆశీర్వదించవలసిందిగా మేము కోరుతా ఉన్నాము. ఏడో వార్డు, తొమ్మిదో వార్డు, పదో వార్డు, పదమూడో వార్డులలో ఏడో వార్డులో మొట్టసీను, తొమ్మిదో వార్డులో నేను అనగా శివలింగ కృష్ణ, పదో వార్డులో పోతుల శంకరయ్య, పదమూడో వార్డులో గూడూరు యాదమ్మ గారిని మేము నిలబెట్టడం జరిగింది. కాబట్టి ప్రజలు ఆశీర్వదించి మమ్మల్ని గెలిపించవలసింది, వాళ్ళ తమ అమూల్యమైన ఓటేసి గెలిపించవలసిందిగా కోరుతా ఉన్నాం. నేను శివలింగ కృష్ణ.